ఇలా పండగలు వచ్చినా శుభకార్యాలు వచ్చినా కానీ ఇంట్లో తీరని పని ఆడవాళ్ళకైతే ఉండిద్దండి. ఖాళీ లేకుండా ఒక 10 నిమిషాలు కూర్చొని రెస్ట్ కూడా తీసుకోలేనంత పని ఉండిద్ది. పండగ వచ్చింది, ఇంకా ఇల్లు అయితే శుభ్రం చేయాలని ఆల్రెడీ నిర్ణయించుకొని ఒక గది అయితే మొన్న పూర్తి చేశాను. ఈరోజు వంటగది. ఇక వంటగది అంటే చెప్పనవసరం లేదండి, ఒక రోజంతా ఖచ్చితంగా పడిద్ది. చూశారు కదా నిన్నది వీడియో అండి ఇది. నిన్న ఉదయం 8:30కి స్టార్ట్ చేస్తే నాకు మళ్ళీ తిరిగి నైట్ చూసుకునేసరికి 10:15 అయిందండి. ఎందుకంటే ఎవరైనా మనకు తోడు చేసేవాళ్ళు ఉంటే కొంచెం తొందరగా అయిపోయిద్ది. ఇంకా నేను మా హస్బెండే కాబట్టి ఆయనేమో ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ప్రతిదీ నేనే చేసుకోవాలి కాబట్టి ఒక రోజు టైం పట్టిందండి నాకైతే. హాయ్ అండి, అందరి ఇళ్ళల్లో అయితే పండగ పనులు ఆల్రెడీ మొదలు పెట్టేసే ఉంటారు. ఇంక నేనైతే మొదలు పెట్టానండి. పండగ వచ్చేసింది, ఇంకా ఏమేం పిండి వంటలు వండుకుందామని కొంతమంది, అలానే ఇల్లులు అన్నీ శుభ్రం చేసుకుని కొంతమంది. ఇలా అయితే మన ఆడవాళ్ళకి ఏదన్నా పండగలు వచ్చినా కానీ ఏ వచ్చినా కానీ మనకైతే ఈ వంట పని, ఇంటి పని, ఈ కడుగుడు తుడుసుడు ఇవి మాత్రం ఏది ఏమైనా కానీ ఇవి మాత్రం మన ఆడవాళ్ళకి తప్పవండి. నిన్న ఒక 2 డేస్ నుంచి అయితే నేను ఇల్లు శుభ్రం చేస్తున్నాను. మొన్న వచ్చేసి ఒక గది శుభ్రం చేశాను. నిన్న నేను వంటగది అయితే శుభ్రం చేసుకున్నాను. మా ఇంటి ఓనర్ వాళ్ళు కొంచెం వర్క్ వస్తుంది, డిస్టర్బెన్స్గా ఉండిద్దండి. సో వీడియో నేను వాయిస్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఫుల్ వర్క్ అవుతుందన్నమాట. ఇంకా నిన్నైతే నేను బూజులు దులిపానండి. అంటే బూజులు అసలు ఇంట్లో ఉండకూడదు అనేసి అంటారు. ఎక్కువ బూజులే ఉండవు, ఎందుకంటే మా హస్బెండ్ ఎక్కడ కనిపించినా కానీ బూజు అస్సలు ఒప్పుకోరు. తీసేసేయాలి, అసలు బూజులు ఉండకూడదని చెప్తారు. ఇంకా మనకి నిన్నైతే నేను వంటగది అయితే ఫస్ట్ అంటే ఏంటంటే నేనే ప్రతిదీ అందుకొని కిందకు దిగి స్టూల్ ఎక్కి ల్యాడర్ ఎక్కి ఇవన్నీ చేసుకోవటంలో అంత టైం పట్టింది. మనకి ఎవరైనా మనతో పాటు కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే మనకి ఈజీగా అయిపోయిద్ది. నేను ఇంకా గిన్నెలు తోమలేదు, కానీ నేను బూజులు దులిపేసి ముందు గది అలానే వంటగది బూజు దులిపి గిన్నెలన్నీ తుడిచి సర్దానండి. ఎందుకంటే ఒక్క రోజులో ఆ సామానంతా తోమాలంటే అంత ఈజీ కాదు, టైం సరిపోదు అనమాట. ఇలా ల్యాడర్ ఉంది కదండి, ల్యాడర్ మీద ఎక్కేసి నేను బూజు మొత్తం దులిపానండి.
నిన్న అసలు టైం చూసుకునేసరికి 10:15 అయిపోయింది. అంత ఖాళీ లేదు. మధ్యలో వంటకు మాత్రమే వండేసి తినేసి మళ్ళీ వెంటనే స్టార్ట్ చేశాను. ఓ పావు గంట కూడా రెస్ట్ తీసుకోలేదు. ఇది బూజులు దులుపుతానే ఉంటాము, అయినా వస్తూనే ఉంటుందండి. అదిగాక మాది రెంట్ హౌసేను, ఓపెన్ కిచెనే ఉండిద్ది. ఇంకా చుట్టుపక్కల దుమ్ము మొత్తం ఇంట్లో వస్తూనే ఉండిద్ది. మొత్తం బూజు పట్టిపోయింది. నేను ఒక 5 months 6 months అవుతుంది బూజులు దులిపి. ఇది కూలరు ఇవన్నీ అటకెక్కిచ్చేసామండి. ఎందుకంటే పనికిరాని అన్నీ ఇలా అటకెక్కించడం వల్ల ఈ ఏంటంటే ఆ పేపర్ కదా అంతా ఈ అట్టలకి ఈ బొద్దింకలు పట్టేసి ఇల్లంతా బొద్దింకలు అయిపోయినాయి. సరే ఎందుకులే పడేసేయటం అనేసేసి ఆ అట్టలకు పెడితే ఆ అట్టలు ఏదైనా ఓపెన్ చేస్తే మొత్తం గుట్ల గుట్టలు వచ్చేసేస్తున్నాయి బొద్దింకలు అయితే. ఇది మొన్న లాస్ట్ ఇయర్ టీవీ తీసుకున్నాము, టీవీది కూడా పైకెక్కిచ్చేసాము. అంటే మనది సొంత ఇల్లు కాదు కదండి, అద్దెలు ఇల్లు. మరి వెళ్ళేటప్పుడు ఇలాంటివి ఏమన్నా ఉంటే దాంట్లో పెట్టేసుకేసుకొని వెళ్దామని ఆశ అనమాట. ఇవి ఎలా పెడితే అవేమో ఇది బొద్దింకలు పట్టేసి తినేసి ఇల్లు మొత్తం ఖరాబ్ చేసేస్తున్నాయి. ఇదండి ఇవన్నీ అన్నీ అట్టలు అసలు పడేయబుద్ధి కాదు. ఎందుకంటే మళ్ళీ మనం షిఫ్ట్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా మనకు అట్టలు కావాలి. మనం టీవీలని ఇలాంటివన్నీ అట్లుంటే మంచిగా దాంట్లో పెట్టేసుకుంటే సేఫ్టీగా ఉంటాయి. అందుకని ఏవి కూడా పడేయట్లేదు. ఈ 5 షెల్ఫ్లు ఉన్నాయండి. 5 షెల్ఫ్లు నాకు అసలు ఓపికే లేదు చేయటానికి. ఎందుకంటే నాకు ఓ పక్క బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, అన్ని పెయిన్లు ఉన్నాయండి. ఏంటో పని చేసుకుందామంటే ఆ నొప్పి ఈ నొప్పి అని ఏం బతుకోనండి అసలు నిజంగా. ఒకసారి చాలా బాధ అనిపించిద్ది. అన్ని నొప్పులు చిన్నగా నేనైతే ఒక్కోటి నాకు టైం పట్టినా కానీ ఒక్కోటి నిదానంగా చేసుకుందామని నేను డిసైడ్ అయ్యానండి. ఇక్కడ చూశారు కదా, ఇదంతా బూజు, సాలిపురుగులు కూడా వచ్చేస్తున్నాయి. అసలు ఇంట్లో సాలిపురుగులు ఉండకూడదు అనేసి అంటూ ఉంటారు. ఇంకా వీటిని అయితే నేను చిన్నగా ఒక పక్క కెమెరా పెట్టుకొని తీసుకొని ఏదో ఒకటండి, ఇంకా కష్టపడాలి కదా. ఎందుకంటే ఒక 4 రోజులు కష్టపడితే మళ్ళీ మనకు ఒక 6 months 7 months దాకా మళ్ళీ వీటిని చూసుకునే పని ఉండదు అనేసి. అంటే ఇంకేం చేయాలి, ఇంకా నాకు అంత ఓపిక కూడా లేదు అసలు. కానీ తప్పదు, పండగ శుభ్రం చేయాలి, అంత బూజులు ఉండిపోయినాయి. ఇక పేపర్స్ అన్నీ తీసానండి. ఒక్కొక్క షెల్ఫ్ తీసి పేపర్లు మార్చి శుభ్రంగా ఒక క్లాత్ అయితే తీసుకొని ఆ క్లాత్ తోటి ముందైతే ప్రస్తుతానికి తుడిచానండి. అంటే ఎక్కువ వాడకం ఏమి ఉండదు, మరీ అంత ఓవర్గా ఏమి దుమ్ము పట్టదు. ఎందుకంటే నేను కడగకపోయినా తుడుచుకొని పెట్టుకుంటానండి, పేపర్లు మార్చుకొని. ఇంక నేను ఇంకా ఇప్పుడైతే పేపర్లన్నీ మార్చి తుడిచిపెట్టి ఇంకా నిదానంగా ఊరు వెళ్ళాలి మళ్ళీ పండక్కి. ఊరెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా ఒక్కొక్క షెల్ఫ్లో బయటేసుకొని గిన్నెలు కడుగుదామని ఇంక నేను నిర్ణయించుకున్నానండి. ఎందుకంటే మనం ఒకేసారి గిన్నెలు కడిగి ఒక ఎవరన్నా మనకు తోడుగా ఉంటే మనకి ఈజీగా అయిపోయిద్ది. ఒకరొకరు చేసినా కానీ ఒకరొకరు చేసుకోవచ్చు. ఇంక మరి నాకేమో ఆప్షన్ లేదు, ఇంక నేనే అన్నీ చేసుకోవాలి. ఇంకా చిన్నగా అంత అంత మరీ అంత ఏం లేదండి. ఎందుకంటే మనకి అందరికీ తెలిసిందే కదా, ఊర్లంటే కొంచెం ఉప్పు నీళ్ళు వాటి వలన మనకి వస్తువులు పాడైపోయి అనేసి అనుకుంటాం. కానీ ఇక్కడ మనకి సిటీ హైదరాబాదే కాబట్టి చక్కగా మాకైతే బోర్ నీళ్ళు కూడా కాదండి, ఇవి వస్తాయి కదా వాటరు, రోజువారీ వాటర్ వస్తాయి కదా 2 రోజులకు ఒకసారి మంజీరా వాటర్ వస్తాయి కదా, అవే మాకు అన్నిటికీ వాడతామండి. అందువలన పెద్దగా ఏమి నాకు సామాన్లు పాడైపోవండి. అసలు మా ఊర్లోకి వెళ్తే మా అక్కోళ్ళ సామాన్ అయితే మొత్తం ఇది వచ్చేసిద్ది అంటారు కదా, ఇనుముకి ఏదో వచ్చింది కదండి, ప్లాస్టిక్ సారీ ఈ దీనికి స్టీల్ దానికి ఏదో వచ్చింది కదా, ఏమో అంటారు నాకు గుర్తు రావట్లేదు అది. అదైతే మొత్తం పట్టేసేసి మొత్తం పాపం సామాన్లన్నీ పాడైపోతున్నాయి. అంటే ఉప్పు నీళ్ళు కదా, అందువలన ఇక్కడ నాకు ఆ బాధ ఉండదండి. ఎందుకంటే మాకు మంచినీళ్ళే కాబట్టి చక్కగా అయితే వస్తువులు ఏం పాడుగావు. ఇది చూసారా ఏంటో సాలి పురుగులు, అసలు సాలి పురుగులు ఉండకూడదు అనేసి అంటే ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇవేనండి. ఇక మొత్తం నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడిచి పైన పెట్టుకున్నారు, ఎందుకంటే చేసే ఓపిక లేక అనమాట. ఇంక తర్వాత ఒక్కొక్క షెల్ఫ్ని నేను ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా గిన్నెలన్నీ తోమి తుడిచి మళ్ళీ ఒకసారి పేపర్ మీద ఒక క్లాత్ పెట్టి తుడిచి మళ్ళీ సర్దేసుకుంటాను. అలా అని ఇంక నేను చిన్నగా, ఎందుకంటే ఆ బూజు వలన ముక్కుల్లోకి అన్నీ మొన్న ఆల్రెడీ ఒక గద్ది తుడిచినప్పుడే కొంచెం ఇదైపోయిందండి. మొత్తానికైతే నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్ది మళ్ళీ మధ్యలో వంట వండి భోజనాలు చేసి మళ్ళీ స్టార్ట్ చేశానండి. మొత్తానికైతే ఇంకా నిన్న నైట్ అయిపోయింది. పోతే ఇంకా ఈరోజు వాయిస్ ఇస్తున్నాను కదా గురువారం, ఇంకా చాలా పని ఉండిపోయిందండి. ఇక మిగతా పనులన్నీ కూడా చేసేసుకుంటాను. ప్రస్తుతానికైతే నిన్నైతే కిచెన్ పని అయిపోయింది. ఇంక ఇవన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు తోమేసేసుకుంటానే ఉంటానండి. ఎందుకంటే ఒకేసారి తోమాలంటే నాకు ఇబ్బందిగా ఉండిద్ది అనేసి, ఏది మనకి మనం మామూలుగా సరుకులు తీసుకొచ్చుకుంటాం కదండి, ఏ సరుకులు అయిపోయినా కానీ దాన్ని నేను శుభ్రంగా కడిగేసి దాంట్లో ఇప్పుడు జీలకర్ర ఉందనుకోండి, జీలకర్ర అయిపోగానే దాన్ని శుభ్రంగా కడిగి మళ్ళీ జీలకర్ర పోస్తాను, అలా అన్నమాట. ఎప్పటికప్పటికి నాకు దగ్గర ఉన్నాయి, నేను కడిగేసుకుంటానే ఉంటాను. ఇంకా ఇటువైపు కూడా అండి ఇవన్నీ కూడా శుభ్రం చేసేసాను. ఏంటోనండి ఈ ఓపిక అంతా నాకు ఇక్కడే అయిపోతుంది. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి మేము అద్దుల మీదే ఉన్నాము. సగం ఓపిక అయిపోయింది, చేయటానికి కూడా ఓపిక రావట్లేదు ఇప్పుడు. ఇంకా సొంత ఇల్లు ఎప్పుడు కొనుక్కుంటాము, సొంత ఇల్లులో ఎప్పుడు పని చేసుకుంటాము, ఇదే ఆలోచన అయిపోయిందండి నాకు మాత్రం అసలు. ఇంక ఇవన్నీ ఈ సిలిండరు ఇవన్నీ కిచెన్ చూసారండి ఎలా ఉంది అసలు. ఇదన్నీ క్లీన్ చేసేసుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చిద్దండి, అది మన ఆడవాళ్ళకే తెలిసిద్ది. మొత్తానికైతే ఇది పొద్దున్నే తీసానండి, ఇక నైట్ అయిపోయింది. ఇంకా పొద్దున్నే అయితే ఇంకా ఇలా నీట్గా నిన్న నైటే చేసి పెట్టుకున్నాను. ఇదండి పండగ కానీ ఇలాంటివి ఏమన్నా ఇంట్లో వస్తే డబల్ డబల్ పనులు ఉంటాయి. రోజువారీ అంటే ఈ కిచెన్ క్లీన్ చేసుకోవటం ఇవన్నీ కూడా మనకి ఆడవాళ్ళకి తప్పవండి. కానీ ఇలా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అసలు ఆ 3 రోజులు టైం తెలీదు, ఏమీ తెలీదు. ఇక ఎందుకంటే చేసే పనిలోనే ఉంటాము. మనకేమో కొంచెం పని చేసి కూర్చుందామని అనిపించదు, పోనీ ఇంకోటి చేసి ఇంకోటి మనకు అన్నీ నీట్గా చేసుకోవాలి ఆడవాళ్ళకి. ఓపిక లేకపోయినా తెచ్చుకొని మన ఆడవాళ్ళమి సామాన్లు అంటే మన ఆడవాళ్ళకి ఇష్టం కదండి కిచెన్ అంటే. ఓపిక తెచ్చుకొని ఏది వదలకుండా ఏది విడవకుండా అయితే పూర్తి చేసుకుంటాము. ఓపిక లేకపోయినా కానీ తెచ్చుకొని నిన్న నేను చేసింది కూడా అదేను. ఒక పక్క అన్ని నొప్పులు ఉన్నా కానీ ఇంక మరి కిచెన్ అంటే మనం లేసినప్పటి నుంచి ఆడవాళ్ళు దీంతో యుద్ధం చేసేవాళ్ళైనా కానీ, అంటే అనకూడదులే కానివ్వండి మనము, అంటే వాళ్ళకైనా కానీ కొంచెం రెస్ట్ దొరుకుతుందా కానీ లేడీస్కి అయితే అసలు రెస్ట్ దొరకదండి కిచెన్లో. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కిచెన్లో పని చేస్తూనే ఉండాలి. అంటే ఇంక ఎవరు ఏ వృత్తి చేసే వాళ్ళకైనా కానీ కొంచెం ఖాళీ అయినా ఉంటుందేమో, విశ్రాంతి అయినా దొరుకుతుందేమో కానీ ఈ వంటగదిలోకి వచ్చి వంట చేసే ప్రతి ఆడవారికి కూడా టైం సరిపోదు. ఇంకా మనకి ఇటు చూసినసరికి టైం అయిపోయిద్దండి. పొద్దున, మధ్యాహ్నం, మళ్ళీ 4 గంటల స్నాక్స్ అని, మళ్ళీ సాయంత్రము భోజనాలని, ఇలా వంట వండుతానికి రెస్ట్ లేకుండా ఉండేది. మరి మనం ఎంత శుభ్రం చేసుకోవాలండి. ఖచ్చితంగా కానీ మన ఆడవాళ్ళు దేంట్లోనైనా కాంప్రమైజ్ అవుతారే కానీ కిచెన్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ కాదండి. నేనైతే అసలు కాను. ఒకరోజు కాకపోతే 2 రోజులు, 2 రోజులు కాకపోతే 3 రోజులైనా ఓపిక తెచ్చుకొని చేయలేకపోయినా ఆ పని, కిచెన్ పని అనేది కంప్లీట్ చేస్తామండి. కోర్స్ కిచెన్ అనే కాదు, అంటే కిచెన్ మీద మనకి ఎక్కువగా ప్రేమ ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళకి పెట్టుకుంటాము. మిగతావి కూడా అన్నీ సమానంగా చేస్తాం, కానీ ఇది ఆడవారి ప్రపంచం కదా. సో మన ప్రపంచాన్ని మనం చాలా నీట్గా పెట్టుకుంటాము అని మిగతా వాయి కూడా పెట్టుకుంటాము, ఇది కొంచెం ఎక్కువగా పెట్టుకుంటాం అన్నమాట. అదండి. మరి మీ ఇంట్లో కూడా పండగ పనులు మొదలైనయండి. సో ఇంకా ఈరోజు ఇక ఇప్పుడు ఈ వీడియో వాయిస్ ఇస్తున్నాను, దీని తర్వాత మళ్ళీ ఇంకా చాలా పనులు ఉన్నాయి. మరి ఊరెళ్ళాలి, ఇంకా హడావుడిగా హడావుడిగా అన్నీ చేసుకోవాలి. ఇంక ఇదేనండి ఈరోజు వ్లాగ్ అయితే. సో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో తెలుపుతారు కదా. అలానే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తే మేము కూడా ముందుకైతే వెళ్తాము. ఇంక నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని పెట్టుకుంటానండి.